కేవలం వట్టి విగ్రహాల గురించి, మానవ మానవుడు తయారు చేసినటువంటి విగ్రహాల గురించి మీకా దుఃఖిస్తూ ఉంటే, ఏడుస్తూ ఉంటే, సజీవుడైనటువంటి దేవుడు, సర్వమునకు ఆది సంభూతుడైన దేవుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ జీవితంలో దూరం అయిపోతే నువ్వు ఇంకెంత బాధపడాలి, నువ్వెంత దుఃఖించాలి, నువ్వు ఇంకెంత ఏడవాలనే ఒక ఎంత ఆలోచన చేసుకునే జీవితంలో నుంచి. సంతోషంగా ఉన్నావా నీ జీవితంలో? నాకేం బాధ లేదు, ఏ కష్టం లేవు, ఏ శ్రమలు లేవు, నేను మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నాను, మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్నాను, నా కుటుంబం బాగుంది, నా పిల్లలు బాగున్నారు, నేను సంతోషంగా ఉన్నాను. తాత్కాలికం నీ సంతోషం. దేవుడు లేకపోతే నీ జీవితంలో ఉన్న సంతోషం తాత్కాలికమే. శాశ్వతమైన సంతోషం నీకు కావాలంటే దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా ఉండాలి. ఆయనతో నీ జీవితం పని వేసుకుని ఉండాలి. ఆయన నీ జీవితంలో ఉండాలి ఖచ్చితంగా. ఉన్నాడు నీ జీవితంలో దేవుడు. దేవుని ఆత్మ నీలో ఉన్నాడా? దేవుని ఆత్మ నీలో నివసిస్తుందా లేదా? ఆయన నివసిస్తున్నాడా నీ జీవితంలో? అందుకే నేను అంటాను కదా, దేవుడు దూరమయ్యాడు కాబట్టి, దేవుణ్ణి దూరం చేసుకున్నావు కాబట్టి, నీ అవిధేయతను బట్టి, నీ క్రియలను బట్టి, నీ మాటలను బట్టి, నీ తలంపులను బట్టి, నీ కార్యకలాపాలను బట్టి దూరం చేసుకున్న దేవుణ్ణి ప్రలాపించు, దుఃఖించు, ఎడబాటును గుర్తించి ప్రలాపి.